హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో మనం ఉంటే ఎల్లప్పుడూ బాగుంటామండి. ప్రియులారా రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం. అందరూ ఆశీర్వదించబడేటట్టుగా ఇతరులు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. ప్రియులారా, యోహాను శుభవార్తలో 16వ అధ్యాయం 24వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. John 16:24. Ask and you will receive and your joy will be complete. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మీ సంతోషం పరిపూర్ణమయ్యేటట్లు మీరు అడిగితే పొందుకుంటారని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. మీకు దొరుకుతుంది అది అని చెప్పి. మన సంతోషం ఎప్పుడు పరిపూర్ణమవుతుంది అంటే మనం అడిగింది పొందుకున్నప్పుడే కదా ప్రియ దేవుని బిడ్డలారా. అయితే మనము దేవుని ఎలా అడగాలో ప్రభు దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారండి. శిష్యులు యేసయ్య లోకంలో ఉన్నప్పుడు మరి యేసయ్యని అడుగుతూ వచ్చారండి. అన్ని విషయాలు అడిగి తెలుసుకుంటా ఉన్నారు. తర్వాత వారు తండ్రికి ప్రార్థన చేశారు. మరి ఇప్పుడైతే విశ్వాసులంగా మనము ఎలా ప్రార్థన చేయాలి అంటే యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడిగినప్పుడు ఇప్పుడైతే మనం అడిగిన వాటిని అన్నిటినీ పొందుకోవడానికి యేసు నామంలో ప్రార్థన చేయాలని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు మరి దేవుని యొక్క వాక్యం ద్వారా మనకి నేర్పించడం జరిగిందండి. ప్రియులరా, మనలో ఉన్న అనేకమైన విషయాలన్నింటినీ కూడా దేవుని నామంలో మనం అడిగి పొందుకోవాలి. ఆయన తన ప్రేమ చేత మనం అడిగిన వాటన్నిటినీ కూడా అనుగ్రహించడానికి ఇష్టపడే దేవుడు అండి. అందుకే మత్తయి సువార్తలో 7వ అధ్యాయం 7వ వచనంలో మనం చూచినప్పుడు అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి దొరుకును, తట్టుడి తీయబడును అన్న మాటలు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనం అడగాలి, యేసు నామంలో అడగాలండి. అంతేకాదండి, మనము అడగాలి అంటే కొన్ని అర్హతలు పొందుకోవాలి. అవి ఏంటంటే పరిశుద్ధుడైన దేవాతి దేవుని ప్రియ పిల్లలంగా బ్రతకాలి, విశ్వాసులంగా బ్రతకాలి. ఇది ఎలా సాధ్యమవుతుందయ్యా అంటే యేసు నామంలో నువ్వు బాప్తిస్మము పొందాలి, రక్షించబడాలి, బాప్తిస్మం పొందాలి. మరి ఆయనలో మన పాపములన్నీ కడిగి వేసుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ వాక్యాన్ని వెంబడిస్తూ ఉన్నప్పుడు మనము ప్రియులారా ఏమైతే అడుగుతామో వాటన్నిటినీ కూడా మనకి ఇచ్చే దేవుడుగా, ఉన్నాడు. ఆయన మన సంతోషాన్ని పరిపూర్ణం చేసే దేవునిగా ఉన్నాడు. ప్రియులరా, సౌలు పౌలుగా మారక మునుపు మరి క్రైస్తవులను లేకపోతే దేవుని వెంబడిస్తున్న వారిని అందరినీ కూడా హింసించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తరువాత ఆయన రక్షించబడి యేసు యొక్క దర్శనాన్ని చూచిన తరువాత ప్రియులరా, తడవు చేయకుండా ఇక మరి ప్రార్థన చేసి, ఎలాగా ఆయన నామంలో, అపోస్తల కార్యము 22 అధ్యాయం 16 వచనంలో మనం చూస్తే యేసు నామంలో ప్రార్థన చేసి ఆయన బాప్తిస్మం పొందినట్లుగా మనము చూస్తూ ఉన్నామండి. మనం ప్రభు నామమున ప్రార్థన చేయవాడు ఎవడో వాడే రక్షించబడతాడని చెప్పేసి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు మరి 6వ అధ్యాయంలో హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ వచనంలో కూడా తన నామమును బట్టి చూపిన ప్రేమను ఆయన మరచిపోడు అంటే దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులరా, ఆయన నామమును బట్టి మన పాపములు క్షమించబడుతూ ఉన్నాయని చెప్పి యేసు నామంలోనే మనము క్షమించబడతాం, మన పాపములు క్షమించబడతాయి, రక్షించబడతాము, బాప్తిస్మ అనుభవంలోనికి వస్తాము, ఆయన నామంలో ప్రార్థన చేస్తాము. ప్రియులరా, ఈ రీతిగా ప్రియులరా యేసు నామంలో మనం ప్రార్థన చేసినప్పుడు మనము అడిగినవన్నీ పొందుకుంటాము. అప్పుడు మన సంతోషము పరిపూర్ణమవుతుంది అని చెప్పేసి తెలియచేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీకు ఏ అవసరం ఉంది, ఏ అక్కరతుంది? మనుషుల దగ్గరికి వెళ్తున్నారా, లేకపోతే వారు వీరు అడగమన్నారనో, లేకపోతే అధికారులు ఏదో మరి మనకి వత్తాసు పలుకుతారనో, లేకపోతే రికమెండ్ చేస్తారనో మరి వారి పేర్లు పెట్టుకుని వెళితే ప్రయోజనం ఏమీ కూడా లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు నామంలో ప్రభు పాదాల చెంతకొచ్చి నువ్వు ఏం అడిగినా కూడా ప్రభు దాన్ని అనుగ్రహిస్తాడండి. అది విశ్వాసంతో అడగాలి, నమ్మకంతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి పొందుకోవాలి. అప్పుడు నువ్వు సంతోషించగలుగుతావు, నిజమైన సంతోషం నీ సొంతమవుతుంది. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. ప్రియులారా, మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 48వ అధ్యాయం 19వ వచనంలో మీ సంతానం ఇసుక వలె విస్తారమగును అని చెప్పి మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా. మరి ఎవరైతే ఈ రోజున సంతానం లేని వాళ్ళు మరి యానివర్సరీలు చేసుకుంటున్నారో వారందరికీ కూడా ప్రభు సంతానాన్ని అనుగ్రహించబోతున్నాడు. బర్త్డేస్ చేసుకుంటున్నారు, ఈ నూతన సంవత్సరంలో గొప్ప కార్యం మీ జీవితాల్లో జరిగించబోతున్నాడు. నమ్మండి, విశ్వసించండి, అద్భుతాలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి. చెప్పబడిన విన్న ప్రతి మాటను ప్రభు బిడ్డల హృదయాలు నెరవేర్చండి. మీ సంతోషం పరిపూర్ణమైనట్లుగా మీరు అడగమని వాగ్దానం చేస్తారు ప్రభా. అడిగిన వారు మేము పొందుకుంటామని చెప్పి నాయన నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నావు ప్రభా. ఆ ప్రకారంగా మేము పొందుకుని దీవించబడే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి, న్యాయం, యథార్థత కలిగి ప్రభు నమ్మకంగా నీలో కొనసాగడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి ఆయన ఎవరైనా ఇది నన్ను బట్టి తండ్రి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించండి, రక్షించండి. తగాదాలు నాయన, అశాంతి ప్రభా నాయన, సరిహద్దు గొడవలు ప్రభా, కోర్టు సమస్యలు తండ్రి నాయన, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు ప్రభా, అసమాధానం, లోకమంతా అసమాధానంతో నిండి ఉండంగా ప్రభా నీ ప్రియ పిల్లలు ప్రభా నెమ్మదితో ఉండడానికి, అపవాది తంత్రాలను జయించగలడానికి కృప చూపించి మహిమ పొందుకోమని నీ మహిమ గల హస్తాలకు నేను మా బిడ్డలను సమర్పిస్తూ ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడు, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.